ఒక ఊరిలో ఒక దంపతులు తమ కుమారుడితో కలిసి జీవించేవారు. వాళ్ళ కుమారుడు ప్రతిరోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్ కోసం డబ్బులు వాళ్ళ నాన్న అడిగి తీసుకుని వెళ్ళేవాడు. కానీ ప్రతిరోజు డబ్బులు ఇవ్వడం కష్టం కదా. అందుకే ఒకరోజు వాళ్ళ నాన్న బాగా కోప్పడతాడు. అప్పుడు ఆ పిల్లవాడు చాలా బాధపడతాడు.
Look at all the beautiful trees and flowers around us, sweetheart.
దానికి వాళ్ళమ్మ ఆ పిల్లవాడిని చాలా బుజ్జగిస్తుంది.
Mommy, can we go see them up close?
అంతేకాకుండా తండ్రికి తెలియకుండా తల్లి వాళ్ళ నాన్న లేనప్పుడు ఎంతో కొంత ఇచ్చి స్కూల్కి పంపించేది.
All the beautiful trees and flowers around us, sweetheart. Mommy, can we go see them up close?
రోజు రోజుకు అతడు డబ్బులు ఇస్తే కానీ స్కూల్కి వెళ్ళనని మారం చేస్తూ ఉండేవాడు.
The beautiful trees and flowers around us, sweetheart. Mommy, can we go see them up close?
అప్పుడు కొన్ని రోజులకి
Mom, I need to tell you something important.
అలా అంటూ ఉంటే వాళ్ళ తల్లికి చాలా కోపం వచ్చి ఆ పిల్లోడిని చాలా తిడుతుంది. అప్పుడు ఒకరోజు తండ్రి చొక్కా నుంచి డబ్బులు తీస్తుండగా తండ్రి చూస్తాడు. అంతేకాకుండా ఆ తండ్రి పిల్లవాడిని మందలిస్తూ ఉంటే తల్లి అడ్డుపడి చాలా గారాబం చేస్తుంది. ఆ పిల్లవాడు కూడా తల్లి ఇలా గారాబం చేస్తుంది కదా, ఇది తప్పు కాదని అనుకుంటాడు. అలానే ఒకరోజు ఊర్లో ఉన్న దుకాణానికి వెళ్తాడు. అంతేకాకుండా ఆ దుకాణంలో కొంత డబ్బుని దొంగతనం కూడా చేస్తాడు. తిరిగి ఇంటికి వస్తాడు. అప్పుడు ఆ యజమాని ఇంటికి వచ్చి జరిగిందంతా వాళ్ళ అమ్మా నాన్నలకి చెప్తారు.
Hello everyone. I brought some fresh fruits from the market. How's everyone doing today?
కానీ వాళ్ళ అమ్మా నాన్నల మీద ఆ యజమాని చాలా కోప్పడతాడు.
I have some important news to share with you.
తల్లి మాత్రం మా పిల్లవాడు అలాంటివాడు కానే కాదు అని చెప్తుంది.
This is a serious matter we need to discuss carefully.
దానికి పిల్లవాడు నేను చేస్తుందే కరెక్ట్ అనుకుంటాడు. అలాగే పెరిగి పెద్దవాడైన తర్వాత జల్సాలకు అలవాటు పడి చిన్న చిన్న దొంగతనాలు చేయడంతో పోలీసులు వచ్చి పట్టుకొని వెళ్ళిపోతారు. అప్పుడు వాళ్ళ అమ్మ నాన్న చాలా ఏడుస్తారు. అందుకని పిల్లలు తప్పు చేస్తున్నప్పుడు ఫస్ట్లోనే మందలిస్తే వాళ్ళు కరెక్ట్గా ఉంటారు.